ఆంధ్రప్రదేశ్లో ఏబిఎన్ ఛానల్ని, TV5 ఛానల్ని ఆపేశాడు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక నినాదం ఇస్తున్నాడు, సిద్ధం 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 అని. నీకు నిజంగా దమ్ముంటే పత్రికల మీద, మీడియా సంస్థల మీద ఎలాంటి నియంత్రణ లేకుండా స్వేచ్ఛగా వాళ్ళని పనిచేయనివ్వండి, స్వేచ్ఛగా వాళ్ళని పనిచేయనివ్వండి, వాళ్ళ అభిప్రాయాలు చెప్పనివ్వండి. మీకు ఒక పత్రిక ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అద్దాల మేడల్లో కూర్చొని ఎదుటి వాళ్ళ మీద రాళ్ళేస్తున్నావు, అద్దాల మేడలో కూర్చున్నావు, నీకు ఒక పత్రిక ఉంది. ఈరోజు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద దాడి చేయించావు, ఈనాడు కార్యాలయం మీద దాడి చేయించావు. మరి మరో రెండు నెలల తర్వాత నీ అరాచకానికి ప్రజాక్షేత్రంలో మేము సమాధానం చెప్పిన తర్వాత ప్రజాక్షేత్రంలో నిన్ను ఓడిస్తాం, ప్రజాస్వామ్యాన్ని బతికిస్తాం. మరి ఆ రోజు రాబోయే ప్రభుత్వం నిజంగా నీలాగా ప్రతీకార చర్యలకి పూనుకుంటే నీ సంస్థ, నీ పత్రిక, నీ ఛానల్ పనిచేయగలదా? దయచేసి ఆలోచించు. చంద్రబాబు నాయుడు గారు అలాంటి వాటిని ప్రోత్సహించరు. కానీ నీ అరాచక విధానాన్ని చూసిన వాళ్ళు ఆవేదంతోనో ఆవేశంతోనో స్పందిస్తే నీ పత్రికలో పనిచేసే సిబ్బంది కానీ, నీ ఛానల్లో పనిచేసే సిబ్బంది కానీ సాధారణంగా విధులు నిర్వహించగలరా? కాబట్టి ఎందుకు మీడియా మీద జగన్మోహన్ రెడ్డి దాడి చేస్తున్నాడు అంటే, తన కుటుంబ అవినీతిని, అరాచకాన్ని, తన ప్రభుత్వం యొక్క అవినీతిని, అరాచకాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రపంచానికి చూపిస్తుంది ఈ మీడియా సంస్థలే. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చెప్తున్నాడు, డిబేట్లు పెడతారు, సూట్ వేసుకొని వస్తారు, నలుగురిని కూర్చోబెడతారు, మన మీద డిబేట్స్ పెడతారు అని. ఎస్, మీడియా ప్రభుత్వ విధానాల మీద విశ్లేషణ చేస్తుంది, చర్చలు నిర్వహిస్తుంది. మీ ప్రభుత్వం మంచి పని చేస్తుంది అన్నప్పుడు మీరే మీడియా ముందుకు చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ అనేక సార్లు సవాల్ చేశారు, మీ విధానాల మీద, ఈ 5 సంవత్సరాలుగా మీరు చేసిన అభివృద్ధి మీద చర్చకు రండి అని. మీరు సిద్ధమని ప్రకటించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా సూటిగా చెప్పారు, మీ పాలన, మీ ప్రభుత్వం ఏం చేసింది, మా ప్రభుత్వం ఏం చేసింది, చర్చిద్దాం రండి అన్నారు. ఒక ప్రతిపక్ష నాయకుడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని బహిరంగంగా